మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
చేసే కొన్ని తప్పులే మిమ్మల్ని పేదరికంలోకి నెడతాయనేది ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా మీరు మీ ఇంట్లో వారి మీ ప్రవర్తనే మీ కష్టాలను కారణమవుతుందనేది కొందరి ఆధ్యాత్మిక నిపుణుల వాదన. మరి ముఖ్యంగా మీ ఇంట్లోని ఆడవాళ్లు తెలుసో తెలియకనో చేసిన తప్పులతో లక్ష్మీదేవి మీ ఇంటికి రాకుండా చేస్తాయట. అయితే ఎటువంటి పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అనేది తెలుసుకుందాం. సాయంత్రం పూట అంటే సంధ్యా సమయంలో ఎవరైనా ఇంటికి వచ్చి పాలు పెరుగు అడిగితే ఇవ్వకూడదట. పాలు పెరుగు లక్ష్మీదేవికి ప్రతీకలట. అందుకే ఇవి అడిగిన వారికి ఇవ్వడం వల్ల మీ ఇంట్లోని లక్ష్మీదేవిని మీరే స్వయంగా బయటకు పంపిన వారవుతారని హెచ్చరిస్తున్నారు. అలాగే వంటింట్లో ఉండేది అన్నపూర్ణాదేవి, అంటే లక్ష్మీదేవి స్వరూపమే. కాబట్టి రాత్రిపూట నిద్రించే ముందు వంట పాత్రల్ని స్టవ్ను శుభ్రపరిచి పడుకోవాలట. ఇలా చేయకపోతే ఆర్థిక కష్టాలను కొని తెచ్చుకున్నట్లేనట. లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందట. అలాగే చాలా మంది స్త్రీలు జుట్టు విరబోసుకుని నిద్రిస్తుంటారు. ఇలా చేయడం రాక్షసుల జాతి లక్షణమని పురాణాలు వక్కాణిస్తున్నాయి. ఇటువంటి చర్యలు లక్ష్మీదేవికి ఇష్టముండదట. ఆమెకు కోపం వస్తుందట. ఉప్పు అంటే ఆ సిరుల తల్లి లక్ష్మీదేవికి ఇష్టం కనుక ఉప్పును పేపర్లలో చుట్టి రాత్రి మీరు ఉన్న ఇంట్లోని ప్రతి రూంలో ఉంచారట. ఉదయం లేవగానే ఆ ఇంటి స్త్రీ ఎవరితో మాట్లాడకుండా వాటిని తీసి బయటపడేయాలట. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుందని పండితులు వాచ. దీంతో లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందట. ఇంట్లో చీపురు ఎప్పుడూ దక్షిణ దిశలోనే ఉండాలి. అలా ఉండేలా చూసుకోవాలట. అలాగే కొంతమంది పడుకునే ముందు మంచం కింద నీళ్లు పెట్టుకుని పడుకుంటారు. ఇలా చేయడం కూడా మంచిది కాదంటున్నారు. అయితే ఇవన్నీ నమ్మకస్తులకు మాత్రమే సుమి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.